గోదాదేవిది ఒక్కటే సంకల్పం అండి, ఈ నోము ప్రతి గోపికతోని కలిసి చేసుకోవడము. కలిసికట్టుగా చేసుకునే నోము పేరే తిరుప్పావై అన్నది అమ్మ సంకల్పము. అమ్మ వేరే స్నేహితురాలి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో మూడు ముఖ్యమైన కృష్ణ పనులని అమ్మ చూస్తారు. అవి ఏంటి అంటే, కన్నయ్య మీద ప్రేమతో ఈ గోపిక ఇంట్లో వాళ్ళు కన్నయ్యకి ఎంతో ఇష్టమైన మూడు ముఖ్యమైన పనులు చేస్తారండి. అవి ఏంటి అన్నది ఈ పదకొండో పాసురంలో ఆండాళ్ళమ్మ ఎలా పాడుతున్నారో మనం తెలుసుకుందామండి.
கத்துக்கரவை கணங்கள் பல கரந்து செத்தார் திரளகியச் சென்று செருச்செய்யும் குத்தமொன்னில்லாத கோவலர்தம் பொற்கொடியே புத்தரவல் குல் புனமையிலே போதராய் சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பெயர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எத்து குரங்கும் பொருள் ஏலோரெம்பாவாய்.
గోపాలందరూ కూడా మొదటిగా గో సంరక్షణ చేస్తారండి. ఆ గో వాళ్ళ ఇంట్లో చూస్తే రకరకాల ఆవులు, పెద్ద పెద్ద ఆవులు, చిన్న ఆవు దూడలు, ఎన్ ఎక్కడ చూసినా ఆవులే ఉంటాయండి. ఇల్లంతా మొత్తము ఒక గోకులంలా ఉంటుంది. ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో అక్కడ ఎన్నో వేల ఆవులు ఉంటాయి. వీళ్ళింటి నిండా కూడా బోల్డు బోల్డు ఆవులు ఉంటాయి. ఈ ఆవులు చూడ్డానికి కూడా ఎంతో మంగళకరంగా, అంటే ఆ ఆవు చూస్తే ఒక కళగా అన్నమాట, లక్ష్మీ కళ ఉట్టి పడుతున్నట్టు ఆ ఆవులన్నీ చక్కగా ఉంటాయండి. బొట్లు కుంకుమ పెట్టి వాటి సంరక్షణ కూడా ఎంత బాగుంటుందంటే వాటికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించి చాలా శ్రద్ధగా చూసుకుంటారండి గోపాలందరూ కూడా ఈ ఆవుల్ని. వాటి నుంచి వచ్చే ఆరోగ్యకరమైన పాలు పితుకుకుంటూ చాలా శ్రద్ధగా ఈ ఆవులనవి పెంచుతారండి. ఇది మొదటి ముఖ్యమైన పని అండి కృష్ణులు వారికి సంబంధించింది. రెండో పని ఏంటంటే ఈ గోపాలందరూ కూడా రకరకాల వ్యాయామాలు చేస్తారండి. చాలా వ్యాయామాలు వ్యాయామాలు చేసి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుని వాళ్ళందరూ కూడా చాలా బలంగా ఉంటారండి. అలాగే ఎప్పుడు క్రమంగా కూడా ఈ గోశాలనంతా కూడా చక్కగా శుభ్రంగా చేసుకుని ఇంట్లో ఉన్న అన్ని పనులు, రకరకాల పనులు చేసుకుంటూ, అలాగే కర్ర యుద్ధాలు, కత్తి యుద్ధాలు అన్నీ నేర్చుకుంటూ వీళ్ళు చాలా దృఢంగా ఉంటారండి. ఎందుకు అంటే కృష్ణుడికి కంసమామ వల్ల ఎలాంటి ఆపద ఎప్పుడు వస్తుందో తెలీదు. ఆ కంసమామ కృష్ణుణ్ణి బాధ పెట్టడానికి ఎలాంటి యుద్ధం తీసుకొస్తాడో తెలీదు. అందుకనే వీళ్ళందరూ కూడా వ్యాయామాలు చేసి దృఢమైన దృఢమైన శరీరాలు, అంటే అందరూ కూడా యుద్ధానికి సిద్ధంగా ఉంటారన్నమాట ఈ కన్నయ్యని రక్షించడానికి. ఇది రెండో ముఖ్యమైన పని అండి. ఈ గోపాలందరూ కూడా ఆరోగ్యమైన వ్యాయామాలు చేసుకుని ఎలాంటి యుద్ధానికైనా సిద్ధంగా ఉంటారండి. ఇది రెండో ముఖ్యమైన పని కృష్ణుడి కోసం. మూడో ముఖ్యమైన పని ఏంటంటే ఈ ఇంట్లో ఆడవాళ్ళందరినీ కూడా గోపీలు అంటారు. ఈ గోపీలు అన్ అన్నీ కూడా ఏం చేస్తారంటే కృష్ణనామస్మరణ, కృష్ణుడి గురించి మంచి పాటలు, మంచి పద్యాలు, ఈ ఆరోగ్యకరమైన పాలు నుంచి ఆ కన్నయ్యకి ఎంతో ఇష్టమైన వెన్న చిలుకుకుంటూ కృష్ణుడి పాటలు పాడుకుంటూ కన్నయ్యకి ఈ ధనుర్మాసంలో ఎంతో ప్రీతికరమైన ముగ్గులు వేసుకుంటూ అన్ని కన్నయ్యకి ఇష్టమైన వెన్న, పొంగలి ఇవన్నీ అన్ని ప్రసాదాలు ఆ స్వామికి చేసుకుంటూ అన్నీ కృష్ణ ముచ్చట్లు అన్నమాట. మొత్తంగా ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలాగా మూడు కృష్ణ కృష్ణుడికి ఎంతో ఇష్టమైన మూడు ముఖ్యమైన పనులు చేస్తారు. మొదటిది గ్రో గో సంరక్షణ అండి, ఆవుల్ని చక్కగా పెంచుకుంటారు. రెండోది అందరూ వ్యాయామాలు చేసి కృష్ణుణ్ణి కంసమామ నుంచి కాపాడడానికన్నమాట. మూడోది గోపికలందరూ కూడా కృష్ణనామస్మరణ, కృష్ణుడికి ఇష్టమైన అన్ని క్రియలు చేస్తారండి. ఇదండి పదకొండో పాసురంలో ఆండాళ్ళమ్మ ఈ గోపిక ఇంటి వద్దన చూసిన పనులు, దృశ్యాలు. అమ్మ ఏమనుకుంటారంటే ఈ ఈ వీళ్ళిల్లే ఒక స్వర్గము, గోకులంలా ఉందని అమ్మ చూసి ఎంతో మురిసిపోయి ఆమెను కూడా ఈ నోములోని పాల్గొనేటట్టు చేసి వాళ్ళందరితోని కూడా ఈ గోపిని తీసుకెళ్తారనమాట. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. శ్రీమాత్రే నమః.